ఈ మధ్యకాలంలో మన భద్రతా దళాలు రెండు పెద్ద ఉగ్రవాద కుట్రలను భగ్నం చేశాయి. లక్నోలో ఆర్ఎస్ఎస్ ఆఫీస్పై విషంతో దాడికి ప్లాన్, ఫరీదాబాద్లో దాదాపు మూడు వేల కిలోల పేలుడు పదార్థాలు పట్టివేత. మన పోలీసులు, ఏజెన్సీలు అప్రమత్తంగా ఉండి వీటిని ఆపేశారు. కానీ ఢిల్లీలో ఒకడు తప్పించుకున్నాడు. ఎప్పుడూ అత్యంత పటిష్టమైన భద్రత ఉండే ఎర్రకోట సమీపంలో ఒక కారులో భారీ పేలుడు సంభవించింది. ఈ వార్తలు చూసి నేటి తరం యువత, Gen-Z షాక్ అయి ఉండొచ్చు. అమ్మో, మన దేశంలో ఇలాంటివి కూడా జరుగుతాయా అని ఆశ్చర్యపోయి ఉండొచ్చు. కానీ ఒక్కసారి మీ పేరెంట్స్ని అడిగి చూడండి. వాళ్ళు చెప్తారు, ఒకప్పుడు ఇది షాకింగ్ న్యూస్ కాదు, ఇది నార్మల్. ఒకప్పుడు మన దేశంలో పరిస్థితి ఎలా ఉండేదో తెలుసా? ఢిల్లీ నుండి ముంబై వరకు, జైపూర్ నుండి హైదరాబాద్ వరకు ఎప్పుడు ఎక్కడ బాంబు పేలుతుందో తెలియని భయం. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉగ్రవాదం అనేది అప్పుడప్పుడు జరిగే సంఘటన కాదు, అది ఒక డైలీ అఫైర్. రెండు వేల ఐదు దీపావళికి ముందు ఢిల్లీలోని మార్కెట్లలో వరుస బాంబు పేలుళ్లు. రెండు వేల ఆరు కాశీలోని సంకట్ మోచన్ ఆలయంలో, రైల్వే స్టేషన్లో పేలుళ్లు. రెండు వేల ఆరు ముంబై కేవలం పదకొండు నిమిషాల్లో ఏడు లోకల్ ట్రైన్లలో బాంబులు పెట్టి వందలాది మందిని చంపేశారు. రెండు వేల ఎనిమిది కొన్ని నెలల తేడాతో జైపూర్, అహ్మదాబాద్, ఢిల్లీ ఒకదాని తర్వాత ఒకటి నగరాలను రక్తంతో తడిపారు. రెండు వేల ఎనిమిది ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబైపై పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడిని ఈ దేశం ఎప్పటికీ మర్చిపోదు. రెండు వేల పదకొండు ఢిల్లీ హైకోర్టు బయట పేలుడు. రెండు వేల పదమూడు పాట్నాలో మోదీగారి సభను టార్గెట్ చేస్తూ బోధగయలోనూ పేలుళ్లు. ఇవి కొన్ని మాత్రమే. వీటితో పాటు మావోయిస్టుల దాడులు, ఈశాన్య రాష్ట్రాల్లో తిరుగుబాటు దాడులు లెక్కలేనన్ని. ఆ పదేళ్లలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు అధికారిక లెక్కల ప్రకారమే ఏడు వేల రెండు వందల పదిహేడు ఉగ్రవాద సంఘటనలు, నలభై ఐదు అతిపెద్ద దాడులు, రెండు వేల ఎనిమిది వందల ముప్పై మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. అది అప్పటి కాంగ్రెస్ పాలనలోని భారతదేశం. చేష్టలుడిగి నిస్సహాయంగా చూస్తూ కూర్చున్న ప్రభుత్వం. మరి ఇప్పటి భారతదేశం ఎలా ఉంది? ఉగ్రవాదం ఇప్పుడు స్వేచ్ఛగా తిరగట్లేదు. ఎందుకంటే మోదీ ప్రభుత్వం మనల్ని సురక్షితంగా ఉంచడానికి నిరంతరం పనిచేస్తోంది. వాళ్లు లోపల దాక్కున్నా, సరిహద్దులు దాటి పారిపోయినా వెతికి వెతికి మరీ ఏరిపారేస్తున్నారు. ఒకప్పుడు మన దేశంలో బాంబుల శబ్దాలు వినిపించేవి. ఇప్పుడు మన ఎయిర్ ఫోర్స్ విమానాలు శత్రువుల గడ్డపై బాంబులు వేస్తున్న శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆ మార్పును గమనించండి. మీ పేరెంట్స్ అనుభవించిన ఆ భయాన్ని ఈ రోజు మీరు అనుభవించట్లేదంటే దాని వెనక ఉన్న కష్టాన్ని, ధైర్యాన్ని గుర్తించండి. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోను ప్రతి Gen-Zకి షేర్ చేసి మనం ఎంత సురక్షితమైన దేశంలో ఉన్నామో వాళ్లకు తెలియజేయండి. జై హింద్.